అందరికీ నమస్కారం నేను మీ ఈ రోజు రోజా ఒక ప్రెస్ మీట్ పెట్టింది ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి విందాం నా ఓజికి వెయ్యి రూపాయలు పెంచితే చాలు టికెట్ మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారో మీరు చూశారు ఒక సినిమాకు ఒక బడ్జెట్ ఉంటది ఒక సబ్జెక్ట్ ఉంటది ఆ హీరోకి ఒక స్థాయి ఉంటది ఆ సినిమా పరిస్థితుల దృష్ట్యా ఆ సినిమా మీద ఎంత రేటు పెంచుకోవాలి అని ప్రొడ్యూసర్ కావచ్చు హీరో కావచ్చు డైరెక్టర్ కావచ్చు డిస్ట్రిబ్యూటర్ కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక సమావేశం పెట్టుకొని ఆ సినిమా మీద ఒక టికెట్ ధర పెట్టుకుంటారు అది ప్రభుత్వం నుంచి ఆమోదం తీసుకుంటారు అది తెలంగాణ కావచ్చు ఆంధ్ర రాష్ట్రం కావచ్చు ప్రపంచం అయితే ఎక్కడ కూడా ఒక ఆమోదం తీసుకుంటారు ఇప్పుడు మనం చెప్పులు కొంటాం నీకే రోజా గారు మీరు వెళ్ళి చెప్పులు కొంటారు లేదా చీర కొంటారు వంద రూపాయల చీర ఉంది వెయ్యి రూపాయల చీర ఉంది పదివేల రూపాయల చీర కూడా ఉంది చెప్పుల్లో కూడా యాభై రూపాయల చెప్పులు ఉన్నాయి యాభై వేల రూపాయలు కూడా చొప్పులు ఉన్నాయి ఇప్పుడు యాభై వేల రూపాయల చెప్పుకి వాడేటువంటి ఏదైతే కంటెంట్ ఉంటదో ఏదైతే ప్రోడక్ట్ ఉంటదో అవి కొంచెం కాస్ట్లీ అవ్వచ్చు కాబట్టి వాళ్ళు ఆ చెప్పు ధర పెంచుకుంటారు అలానే సినిమా బడ్జెట్ కావచ్చు రెమెండేషన్స్ కావచ్చు వాటి దృష్ట్యా టికెట్ ధరలని పెంచుకుంటారు ఆమోదం తెలియజేసుకుంటారు ఇంకోటి ఏంటంటే మనం ఇంత దానికి ఇంత పెంచాం అనుకోండి జనాలు కూడా ఏం చేస్తారు మనం పెట్టలేం కదా అని చెప్పి ఆగిపోతారు ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ డైరెక్టర్ అయినా వాళ్ళ సినిమా తాలూకు డబ్బులు పెంచేటప్పుడు ఆ సినిమాల విషయం ఉండి జనాలు కూడా ఇంతకు ముందు ఆ సినిమా తాలూకు హిట్ ను చూసి అన్ని దృష్ట్యా పెట్టుకుని ఆ సినిమాకి వచ్చి చూసి దాన్ని విజయవంతం చేస్తారు సినిమా బాగుంటే చూస్తారు అప్పుడు కూడా మనం ఏం చేయలేం పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి స్థాయి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఆ సినిమా సబ్జెక్టు బడ్జెట్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆ సినిమాకి ఒక అమౌంట్ ని టికెట్ మీద పెట్టుకున్నారు దాంట్లో నీకు పోయింది ఏంటి ఉన్న ఫోర్స్ చేస్తున్నారా సినిమా చూడమని లేదు కదా ఆ సినిమా ధర ఇంత అని చెప్పారు మన ఇష్టం ఉంటే పోతాం లేకపోతే పోవం ఈ రోజు వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి టికెట్ ధరని జనాలు వదిలినా కూడా ఎందుకు ఓజీ సినిమా కోసం జనాలు బోరులు తేలుతున్నారో బుక్ మై షో ఓపెన్ చేస్తే ఒక్క టికెట్ కూడా ఎందుకు దొరకట్లేదని నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అన్నారా మీరు ఆడైనా చావండి నా ఓజీ సినిమాకి వెయ్యి రూపాయలు పెంచండి నేనే గతంలో పవన్ కళ్యాణ్ గారు తన సినిమాల ద్వారా వచ్చిన డబ్బులు అంతటినీ కూడా పేద ప్రజలకి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఆయన ఖర్చు పెట్టాడు అన్నది మనం పొంకాడు పొంకాలుగా యూట్యూబ్ లో చూస్తే ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు ఆయన నాకు వెయ్యి రూపాయలు పెంచి జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే పైకి లేపినోడు సామాన్య ప్రజల మీద గౌరవం ఉంటదా కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అలాంటి మాటలు మాట్లాడరని మరో సందర్భంలో నేను తెలియజేసుకుంటున్నా ఆ తర్వాత ఈవిడేమంటుందో ప్రజలారా ఒక రైతు సూసైడ్ చేసుకుంటుంటే ఒక రైతు ఈ రోజు తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన ఇదిగోండి రైతు సూసైడ్ చేసుకుంటుంటే ఆ రైతు ఈవిడక్కడికే కనబడతాడు కళ్ళు టవలేసుకొని వరి పట్టుకొని చేతిలో కొడవలు పట్టుకొని మాగాల్లో ఆర్కే రోజా కలలో మాత్రమే వచ్చేస్తాడు దుండు దుప్పట్టి సాపేసుకుని పడుకుంటది ఆ అంత తలకాయలోకి రైతు వచ్చేస్తాడు రైతులు వస్తారు పత్తి రైతులు వస్తారు దాని రైతులు వస్తారు మిరప రైతులు వస్తారు మామిడికాయ రైతులు వచ్చేస్తారు వచ్చి ఈవిడ కల్లో మాత్రమే కనపడతాడు సార్ ఆ కంటెంట్ ఆ కలర్ కంటెంట్ అంతా ఈవిడ కల్లో మాత్రం వచ్చి రైతు నా వల్ల కావడం లేదు టీడీపీ కూటమి రెండు మోసం చేసింది నేను చచ్చిపోతున్నా అని ఈ కల్లో ఈవిడికి మాత్రమే కనబడతాడు మరి ఆ రైతులు ఏంటో ఇన్ని కోట్ల మంది జనాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ప్రపంచ వ్యాప్తంగా ఎవరు ఎవరా రైతు ఏ ఊరి రైతు ఏ పంటలో నాశనం అయిపోయాడు ఎక్కడ చనిపోయాడు అతని పేరేంటి అది చెప్పే దమ్ము ధైర్యం నీకు ఉండదు ఎవడన్నా మైకు పెడితే అన్న స్క్రిప్ట్ పంపించి అంత డబ్బులుగా నా అకౌంట్ లో వేస్తే పరుగెత్తుకుంటూ వస్తా పీటీ ఉషా మాదిరి అరే అది కరెక్టా కాదా ఎవరో ఒకరు మాట్లాడితే మనం దొరికిపోతామని కూడా లేనటువంటి వ్యక్తివి నువ్వు అలాంటి రైతులు పట్టుకొని నువ్వు ఇప్పుడు నువ్వు అంటున్నావు రైతుని ఎవరు గౌరవించాలి చెప్పి నువ్వు గౌరవించాలి కదా వాడు అంటున్నావు ఇంకోసారి వినండి మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన వాడి మద్దతు ధర గురించి పోరాడాల్సిన అంటే వాడి మద్దతు అంటే వారు గారు సారు ఏమండి ఎలాంటి పదాలు ఇన్ని పదుల వయసులో ఈ సంస్కారం నీకెందుకు రాదు అని నేను ఈ రోజు ప్రశ్నిస్తుండ సార్ గారు వారు మీరు ఏమండి సరే మీ ఇంట్లో వాళ్ళు ఎలాగో నువ్వు గౌరవించవు అలాంటి పదాలు నీ నోటుకుండా రావు అలాంటి పదాలు నీకు దోషాలు కాబట్టి నేను ఇంట్లో గురించి మాట్లాడదలుచుకోవాలా ఒక రైతు గొప్ప వ్యక్తి మద్దతు ధర మంచిది ఇవ్వాలి ప్లస్ అతను కన్నీరు పెడుతున్నాడు అంటున్నా మరి ఆ కన్నీరు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు నువ్వు కనే కలలో మాత్రమే కన్నీళ్ళు వస్తాయి వేడి నీళ్లు వస్తాయి సన్నీళ్లు వస్తాయి కుళాయి నీళ్లు వస్తాయి మాకు తెలియదమ్మా ఒక రైతును పట్టుకొని గౌరవించాలని చెప్పా నువ్వే రైతు మద్దతు ధర గురించి పోరాడాలి అని చెప్పా నువ్వే అదే రైతును పట్టుకొని వాడు అంటున్నావు వాడు అనొచ్చా వారు మీరు సార్ గారు ఇలాంటి పదాలు కదా వాడాలి అంటే నీకు మొదటి నుంచి కూడా పద్ధతి లేదు గౌరవం తెలియదు సంస్కారం రాదు ఇలా కదా నువ్వు గాలి భాను ప్రకాష్ నాయుడు గారి మీద నలభై ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయావు కాబట్టి నీ కళ చాలా గొప్పది నీ కలలో మాత్రమే మీ అన్న రానున్న రోజుల్లో సీఎం అవుతాడు నీ కలలో మాత్రమే ఏడుస్తున్న పత్తి రైతులు మామిడికాయ రైతులు తర్వాత మిర్చి రైతులు ధాన్య రైతులు ఒక్కసారిగా నీ కళ్ళ ముందుకొచ్చి ఏడుస్తూ ఉంటారు అంటే నీకే ఎందుకు చెప్పుకు అనిపిస్తుంది వాళ్ళ బాధ నాకు అర్థం కావట్లే ఎందుకంటే టీములు బాగా దానివి పరిగెత్తిన దానివి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నువ్వు కలలో ఎక్కువగా బతుకుతూ ఉంటాం నెక్స్ట్ ఏం మాట్లాడిందో విందాం పవన్ కళ్యాణ్ గారు దాన్ని పక్కన పెట్టి కేవలం హరహర వీరమల్లు రేట్లు పెంచుకోవడానికి ఏమ్మా నాకు అర్థం కాదు హరిహర వీరమల్లు హరి హర వీరమల్లు హరహర వీర మల్లు వచ్చింది నీకు ఎందుకు నోరు తిరగట్లేదు అంటే నీకు నోరు తిరగదు నువ్వు నగిరిలో తిరగవు నీ గురించి ఎంతో మాట్లాడినే తప్పు అనిపిస్తుందో తప్పు అనిపిస్తుందో నాకు కనిపించట్లే ఒకసారి వినండి కేవలం హరహర వీర మల్లు రేట్లు మళ్ళీ చూడండి కేవలం హరహర వీర మల్లు రేట్లు పెంచుకోవటానికి ఏం ఉండదు మనకి ఎంత సేపు కోట్ల రూపాయలు లూటీ చేయాలి అన్నదమ్ముల సాక్షిగా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించావు రైతులు వారిని పట్టుకుని వారు లేదా గారు అని పిలవాలా అక్కడేమో వాడు అన్నావు ఎక్కడేమో అంత సినిమా పేరు కూడా మాట్లాడే హరిహర అంటే దేవుడి పేరు చెప్పాలంటే వచ్చాను ఒక పేరు చెప్పలేవు ఒకరిని గౌరవించలేవు నువ్వు ఎలా రెండుసార్లు ఎమ్మెల్యే అని తలకాయ గోడ కేసుకుని బద్దలు కొట్టుకోవాలనిపిస్తుంది ఇంకా వినండి అయ్యా ఓజీ రేట్లు పెంచుకోవడానికి ఈరోజు షూటింగ్లు చేసుకోవడానికి ఏ విధంగా ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలు ఇచ్చిన ఆ ప్రోటోకాల్ ని దుర్వినియోగం చేస్తూ ఈ రోజు ప్రజలు ఇచ్చిన ప్రోటోకాల్ అంటే అధికార దుర్వినియోగం చేస్తూ అంటున్నావు అధికార దుర్వినియోగం చేసింది ఎవరు మన జగన్ అన్నే కదా అధికారుల్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసింది ఎవరు మన కదా ఎక్కడో ముంబైలో ఉండేటువంటి నటి కాదంబరి జత్వలాని ఏ పర్మిషన్ లేకుండా ముగ్గురు ఐపీఎస్ ని పంపించి అమ్మాయిని తీసుకొని వచ్చి ఎక్కడ చిత్ర హింసలు పెట్టిందని ఏమంటారు అధికార దుర్వినియోగం అంటారు విశాఖపట్నంలో అత్యంత ప్రసిద్ధి చెందిన విపరీతమైన జన ఆదరణ ఉన్నటువంటి కొండని నేల మట్టం దాన్ని ఏమంటారు అధికార దుర్వినియోగం అంటారు తోట చంద్రయ్య నన్ను సుబ్బయ్య డాక్టర్ సుధాకర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం వీళ్ళందరినీ అధికార మతంలో దాన్ని ఏమంటారు తిరుమల కొండని ముందు చూసుకోకుండా అత్యంత హిందువులకు పవిత్రమైన దేవాలయపు కొండని సర్వనాశనం చేయాలని ముందుకెళ్తున్న దాన్ని ఏమంటారు మరి అధికార దుర్వినియోగం చేసింది అన్నైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు గారు అధికార దుర్వినియోగం చేశారు అనే మాటలని నోటుకుండా వస్తారు అంటే దెయ్యాలు వేదాలు ఒల్లించాయి అంటారు చూసావా అయ్యి నాకు అనిపిస్తా ఉంది మళ్ళీ వినండి ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్ ప్రజల్ని గాలి కోటమి ప్రభుత్వం ఉండేటువంటి నారా లోకేష్ గారా చంద్రబాబు నాయుడు గారా పవన్ కళ్యాణ్ గారా నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎంజాయ్ చేయాలంటే నెలకో సినిమా కొబ్బరికాయ కొడతాడు నిజంగా ఆయన సినిమా చేసి సంతోషంగా ఉండి ఆయన జీవితంలో ఎంజాయ్ చేయాలనుకుంటే ఆయన హీస్ ఇండియా స్టార్ ఆయనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ నీకు ప్రత్యేకంగా చెప్పడానికి ఆయన ప్రీ రిలీజ్ గా నువ్వు వెళ్ళావంటే నూట డెబ్బై నువ్వు ఆయన సినిమాకి మొదటి షో కి టికెట్ కొనుక్కోవాలంటే కింద పచ్చడి పచ్చర పచ్చరైపోతారు నువ్వే కాదు ఎవరైనా అది నీకు తెలుసు ఆయన ఎంజాయ్ చేస్తున్నాడా సినిమాలో నటించాలనుకుంటే నువ్వు ఆపగలవా కేవలం తన భవిష్యత్తుని తన జీవితాన్ని తన కెరీర్ ని పణంగా పెట్టింది ఈ రోజు ఆయనకి ఇచ్చినటువంటి శాఖలన్నీ కూడా రాజ్ రూరల్ డెవలప్మెంట్ రూరల్ వాటర్ సప్లై ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సినిమాటోగ్రఫీ వీటన్నిటిలో కూడా ఆయన ముందం లో ఉన్నాడు ప్రజల కోసం పోరాటం చేస్తున్నాడు ఆరాటంగా నిలబడుతున్నాడు కాబట్టి మనం మాట్లాడేటప్పుడు నిజాయితీగా నిఘర్షగా మాట్లాడాలని నికర్షగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఇది వినండి మీ అందరికి తెలియజేస్తున్నా మళ్ళీ షూటింగ్లు చేసుకుంటే పాలిటిక్స్ షూటింగ్ చేసుకో నీకెందుకు పాలిటిక్స్ నువ్వు చేసుకోవచ్చు కదమ్మా షూటింగ్ లా ఓ రోజక్క నువ్వు చేసుకోకూడదా షూటింగ్ లా నీకెందుకు పాలిటిక్స్ నీకెందుకు చీప్ ట్రిక్స్ ఇప్పుడు కూడా కొన్ని షోలు చేస్తా ఉండవే నీ డ్రామాలు జూనియర్స్ ముందు పొలిటికల్ సీనియర్స్ ముందు కాదు నువ్వు చేసుకోకూడదా షూటింగ్ లా ఎందుకంటే నీకు ఎవరు షూటింగ్ లేవరు నిన్ను ఎవరో కూడా దగ్గరకు రానియరు నువ్వు చెప్తున్నావే నీకెందుకు నువ్వు షూటింగ్ చేసుకోవచ్చు అంటే ఆయన షూటింగ్ పంపించేసి మిగతా వాళ్ళని పాలిటిక్స్ లో రప్పించేస్తా నువ్వా ఏ కష్టపడుతున్నాడు ప్రజలు కోసం ఎంతో సేవ చేస్తున్నాడు ఉంటే నీకేంటి ఇబ్బంది అర్థం కాలేదా పాలిటిక్స్ లో ప్రజల జీవితాలతో చల్లగాట మాడితే చూడు అది బుద్ధి చెప్పడం ప్రజలు నూట యాభై సీట్లు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మధ్యలో ఐదు లేపితే పదకొండు వచ్చాయి అది బుద్ధి చెప్పడం అంటే అది తెలుసుకొని ఇప్పటికైనా మేనిఫెస్టో మీరు చెప్పింది మీరు సంతకం చేస్తారు ఇదే ఫారిన్ కంట్రీస్ లో గనక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం చేసినట్టు సంతకం చేసి బాండ్స్ కానీ మేనిఫెస్టోలు కానీ ఇచ్చి ఆ తర్వాత చేయకపోతే అరెస్ట్ చేసి లోపల పెడతారు ఎక్కడ ఆర్కే రోజా చెప్తుందయ్యా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేసినట్టుగా ఫారిన్ లో చేస్తే నిలవన తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారంట మరి ఇదే ఆర్కే రోజా గతంలో అన్న తమ్ముల సాక్షిగా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించింది దానికి లెక్క పక్కాలే అంటే వీళ్ళు అరెస్ట్ చేస్తారు నేను మాత్రం ఫారిన్ లో హారతిస్తారు రోజమ్మా రావమ్మా రోజమ్మా రావమ్మా నా చిన్ని తల్లి మూడు వేల కోట్లు ఎత్తేసిందబ్బా అని నీకు హారతిస్తారు నీకు ఏపీ డబ్బు చైర్మన్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే నువ్వు ఆ ఇండస్ట్రియల్ లో ఎన్ని కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నావో అందరికీ తెలుసు ఇది తెలిస్తే ఫారెన్ లో నీకు హారతిస్తారు టూరిజం మినిస్టర్ గా పనిచేసావు పర్యాటక శాఖ మంత్రిగా ఆ పేరు చెప్పుకొని తిరుమలకు సంబంధించిన టికెట్లు ఎన్ని అమ్ముకున్నావు ఆ టూరిజం పేరుతో నువ్వు ఎన్ని దేశాలు తిరిగావు అదే టూరిజం పేరుతో ఋషికొండ అన్నకి ఎన్ని సంతకాలు పెట్టి ఎవరికీ కనబడకుండా ప్రెస్ మీట్ పెట్టి వచ్చావు ఇవన్నీ తెలిస్తే ఫారిన్ కంట్రీస్ లో రోజమ్మకి హారతిస్తారయ్యా మిగతా వాళ్ళు అరెస్ట్ చేస్తారు మీ కల్చర్ మినిస్టర్ ఇచ్చారు సాంస్కృతిక శాఖ మంత్రిగా ఏం చేశావు ఏ సాంస్కృతిక విభాగాన్ని రూపొందించావు వేటిని డెవలప్ చేశావు ఎవరిని ప్రోత్సహించావు సంస్కృతే నీకు సాంస్కృతిక విభాగం ఇస్తే ఎలా ఉంటుందని ప్రజలు ఆశ్చర్యపోయే దిశగా వెళ్ళావు స్పోర్ట్స్ శాఖ మంత్రి అంటే క్రీడా శాఖ మంత్రిగా నిన్ను పెడితే పేద ప్రజలతో ఎలా ఆడుకున్నావు నగిరి ప్రజలతో ఎలా ఆడుకున్నావు నువ్వు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి సాబ్ చైర్మన్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ ఇద్దరూ కలిసి ఎంత పెద్ద వందల కోట్ల లూటీ చేశారని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఇది కాకుండా ఎర్రచందనం ఇది కాకుండా తిరుమల కొండ మీద ప్రెస్ మీట్లు ఇవన్నీ కాన ప్రజలు అంటే మైన్సు మైన్సు గ్రావ్యూ అక్రమాలు దౌర్భాగ్యాలు దౌర్జన్యాలు దందాలు సెటిల్మెంట్లు ఇవన్నీ కాన ఫారిన్ కంట్రీస్ లో నువ్వు చేస్తే నీకు హారతిస్తారా నీకు హారత గా ఇచ్చేదే యావజ్జీవ కారాగార శిక్ష లేకపోతే ఉరి ఉరిశిక్షనే ఇందులో నో డౌట్ గురించి మాట్లాడితే ఎంతైతే నేను చెప్పింది కన్ఫర్మ్ నీకు యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు లేదంటే ఉరిశిక్ష వేస్తారు అప్పుడు జైల్లో కూర్చొని జగన్ అన్న జగన్ అన్న మీకు నా సెల్యూట్ అని కొట్టుకో కాబట్టి మనం మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకుని మాట్లాడాలి భవిష్యత్తులో అన్న గెలవడు అన్న మీటికలికి తెగ హాజరవుతున్నావు నా మాట విను మనం కలిసి ఒక షో చేసామన్నా ఒక గౌరవంతో ఒక మర్యాదతో చెప్తున్నా నీకు రాజకీయాలు సరిపోవు మీ అన్న గెలవడు ఏదన్నా షూటింగ్ నుండి చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు కిరాక్